హాయ్ అండి, Mr Kumar and Mrs Uma ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు తోటకూర ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మీకు సింపుల్ అనిపించవచ్చు, కానీ మనం చేసుకునే విధంగా చేసుకుంటే అన్నం అంతా వేడి అన్నంలో తోటకూర ఫ్రై కలుపుకొని మొత్తం తినేస్తాం. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా తోటకూరని ఒక 3 కట్టలు తీసుకున్నాను. ఇది బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 to 3 tablespoons oil వేసుకొని, ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. అలాగే 4-5 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోకపోతే మాడిపోతుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం కోసి ఉంచుకున్నాం కదా, ఈ తోటకూరని ఇందులో వేసుకోవాలి. ఈ తోటకూర ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అందుకే మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తోటకూరని ఫ్రై చేసుకోవాలి. తోటకూర టేస్ట్గా ఉండాలంటే ముందు ఇది ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తోటకూర ఫ్రై అయిపోయింది. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్, పెద్ద గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఈ తోటకూర బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా వరకు తోటకూర ఉడికిపోయింది. ఇంకొద్దిగా వాటరు ఎగిరిపోయినట్లయితే తోటకూర అయిపోయినట్లే. ఇలా మనం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ వేసుకొని తోటకూరను ఫ్రై చేసుకొని చేసుకుంటే తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా. వారానికి 2-3 సార్లైనా ఇలా తోటకూరని చేసి మనం తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంతేనండి, తోటకూర ఫ్రై సింపుల్గా రెడీ అయిపోయింది. తోటకూరే కదా, సింపుల్ కర్రీ అని అనుకోవద్దు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.